దేవుడు ఆనందించాలి. కనుక దేవుని ఆనందము కొరకు పనిచేసేవాడు సేవకుడు, దేవుణ్ణి తృప్తిపరిచేవాడు సేవకుడు, దేవుణ్ణి సంతోషపరిచేవాడు సేవకుడు. కనుక మనం చూస్తున్నాం దేవుని వాక్యంలో. రండి, ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం ముప్పైలో తొమ్మిది తొమ్మిది పది వచనాలు. ద్వితీయోపదేశ కాండము ముప్పైలో తొమ్మిది పది వచనాలు చూడండి. ముప్పైలో తొమ్మిది పది వచనాలు. ఇంత ఇంత చదవడం కంటే కూడా చివరి మూడు లైన్లు, యెహోవా వైపు మళ్ళునప్పుడు యెహోవా నీ పితరుల యందు ఆనందించినట్లు నీకు మేలు చేయుటకు నీ యందును ఆనంది.